ఆపరేషన్ మోడ్లో పోలవరం - బనకచర్ల ప్రాజెక్టు నిర్వహణ చేపట్టాలని, జూన్ నాటికి DPR సిద్ధం చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. 4 ఏళ్లలో ప్రాజెక్టు పూర్తి చేయాలన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే కాలువలు ప్రవహించే ప్రతి గ్రామానికి తాగు, సాగునీరంది ఏటా 12,000 కోట్ల రూపాయల సంపద సృష్టి జరిగే అవకాశం ఉంటుందని సీఎం అంచనా వేశారు.
పోలవరం - బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టును ఆర్థిక భారం పడకుండా నిర్వహించే అవకాశాలు పరిశీలించాలని సీఎం చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. సచివాలయంలో ఈ ప్రాజెక్టుపై సీఎం సమీక్షించారు. పూర్తిస్థాయి ప్రాజెక్టు నివేదికను కేంద్ర జలసంఘానికి త్వరగా పంపాలన్నారు. పర్యావరణ అనుమతుల కోసం సమాంతరంగా ప్రయత్నించాలని సూచించారు. ఆర్థిక శాఖ అధికారులతో కలిసి ప్రాజెక్టుకు నిధులు ఎలా సమకూర్చుకోవాలో, ఎలా ముందుకు వెళ్లాలో ఫార్ములాను సిద్ధం చేయాలని సీఎం సూచించారు. గోదావరి వరద జలాల్ని నాగార్జున సాగర్ కుడి కాలువలో పోయకుండా ప్రత్యేకంగా కాలువ తవ్వి బొల్లాపల్లి జలాశయానికి తీసుకువెళతారు. ఇందుకు సంబంధించి ముఖ్యమంత్రికి జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఈ ప్రాజెక్టు వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఏడాదికి 12,294 కోట్ల ఆదాయం వస్తుందని, అదే సమయంలో ఏడాదికి 11,176 కోట్లు ఖర్చవుతుందని, 1:1 నిష్పత్తిలో ఇది రాష్ట్రానికి ఉపయుక్తమవుతుందని అధికారులు తమ నివేదికలో పొందుపరిచారు. ఇందులో భాగంగా 430 మెగావాట్ల సౌర విద్యుదుత్పత్తికి ఆస్కారం ఉంటుందని, దీనివల్ల ఏడాదికి 247.68 కోట్ల రాబడి వస్తుందని సాయిప్రసాద్ వివరించారు. ఈ ప్రాజెక్టు వల్ల సాధించే వ్యవసాయ, ఉద్యాన ఉత్పత్తుల వల్ల 8,432 కోట్ల ఆదాయం వస్తుందని లెక్కించారు. ప్రెజెంటేషన్ను చూసే క్రమంలో సీఎం తన ఆలోచనల్ని పంచుకున్నారు. బొల్లాపల్లి జలాశయం సిద్ధాపురం వద్ద నీరు గురుత్వాకర్షణతో సరఫరా చేసేటప్పుడు రెండు చోట్ల పంపుడు స్టోరేజీ విద్యుదుత్పత్తికి అవకాశమున్న అంశం చర్చకొచ్చింది. దీనివల్ల ఈ ప్రాజెక్టుకు వినియోగించే విద్యుత్ కన్నా అధికంగా ఉత్పత్తి చేయొచ్చని, ఆ కోణంలోనూ ఆలోచించి ప్రాజెక్టు రూపకల్పనలో మార్పు చేయాలని చంద్రబాబు సూచించారు. ఈ మార్పులు చేసి 10 రోజుల్లో నివేదిక సమర్పించాలన్నారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల సహకారంతో పాటు గుత్తేదారు ఏజెన్సీ సాయం, బ్యాంకుల రుణంతో హైబ్రిడ్ విధానంలో ప్రాజెక్టును చేపట్టాలని అనుకుంటున్నందున ఇందుకు ఉన్న మార్గాలపై ప్రణాళికను రూపొందించాలని ఆదేశించారు. ఇందులో భాగంగా ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ను తేవాలని, దానికి జలహారతిగా నామకరణం చెయ్యాలని ఆదేశించారు. పోలవరం - బనకచర్ల అనుసంధానం పూర్తయితే రాష్ట్రానికి విస్తృతమైన లాభముంటుందని సీఎం స్పష్టం చేశారు. మొత్తం 12.4 లక్షల హెక్టార్లకు నీరందుతుందని అన్నారు. కాలువలు ప్రవహించే 400 కిలోమీటర్ల పొడవునా అన్ని గ్రామాలకు తాగునీటి సమస్య తీరటంతో పాటు భూగర్భ జలాలు పెరుగుతాయని వెల్లడించారు. బొల్లాపల్లి రిజర్వాయర్లో మత్స్య సంపద పెరుగుతుందన్నారు. వివిధ మార్గాల్లో ఏడాదికి 12,294 కోట్ల సంపద సృష్టి జరిగే అవకాశం ఉందని సీఎం అభిప్రాయం వ్యక్తం చేశారు.